Hi friends, welcome to Anjalivlogs.
ఈరోజు నేను మీ ముందుకు ఒక snackitem తీసుకొచ్చాను. వీటిని చాలా అంటే చాలామంది లైక్ చేస్తారు. మీ అందరికీ ఇష్టమైన చెప్పండి. మీ ఊర్లో వీటిని ఏమంటారు? మా ఊర్లో అయితే వీటిని పాల సేమ్యా అంటారు. ఇవి మనం పాలల్లో వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ పాల సేమ్యాని మనం పాలల్లోనే కాదు టీలో కూడా వేసుకొని తినొచ్చు. నాకైతే టీలో కూడా చాలా బాగా టేస్ట్ అనిపించాయి. మీరు కూడా ఒకసారి టీలో కూడా ట్రై చేయండి. అందరు రొటీన్గా పాలలో వేసుకొని తింటారు కదా, మనం ఒకసారి వెరైటీగా టీలో కూడా ట్రై చేద్దాము. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పాల సేమ్యా వచ్చి టెక్స్చర్స్ ఇలా ఉంటుంది చూడండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. మీ ఊర్లో వీటిని ఏమంటారో చెప్పండి. మీకు ఇష్టమో లేదో కూడా కామెంట్ చేయండి. నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని మీరు కొట్టిన వెంటనే నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోస్ మీరు వెంటనే చూడొచ్చు. Thank you for watching.